ఎక్కడ పిలిచినా వస్తారు కాబట్టి మంచి హృదయంతో అందరూ భారీ మెజార్టీతో గెలిపించాలి. మీకు ఏ సమస్యలున్నా అందరం ఉంటాము ఇక్కడనే. కాబట్టి అప్పటిలా కాకుండా కాంగ్రెస్ తోటి ఏ పని కావట్లేదు. అన్ని మోసపూరితమైన మాటలు చెప్పుకుంటూ పొద్దు గడిపిన 2 ఏళ్ళ అర్థమైంది. ఇప్పటికీ ఒక్క పని చేయలే. చేసిండ్రా? ఒక్క కళ్యాణ లక్ష్మి లేదు, అన్ని షాది ముబారక్ లేదు, అన్ని బంద్ చేసిండ్రు. ఓన్లీ మాటల ముచ్చటగా చెప్పుకుంటూ తిరుగుతున్నారు కాబట్టి మోసపూరితమైనటువంటి అబద్ధాలు చెప్పుకుంటూ పొద్దు గడుపుతున్నారు. కాబట్టి ఈ గెలుపుతోటి మున్సిపల్లో ప్రతి మున్సిపల్ నుంచి ఈ గెలుపుతోటి రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి ఒక బుద్ధి చెప్పాలి, చెంపపెట్టుగా మీరు నిర్ణయం తీసుకొని దయచేసి కేసీఆర్ గారు రావాలి అనుకుంటే ఇదొక్కటి మన గజ్వేల్లో జెండా ఎగరాలి. ఆయన కూడా కాంగ్రెస్ వారు మరీ మాట్లాడకుండా అవుతుంది అసెంబ్లీలో కూడా. లేకపోతే ఏమాత్రం పొరపాటు జరిగినా అవలగాల్లాగా వరుతూ ఉంటారు, వాళ్ళకి ఆ బుద్ధి లేకుండా వరుతూ ఉంటారు. కాబట్టి మీరు వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే మనకు ఇంత అభివృద్ధి చేసిండు కేసీఆర్. మన గల్లీ గల్లీలో రోడ్లు వేసిండు, వాటర్ లేకుండే మహిళలకు ఎంతో ఇబ్బంది ఉండే.
మహిళా మనందరికీ మరియు అమ్మలకు, అక్కలకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన మూడో వార్డులో మన Brs పార్టీ కేసీఆర్ గారు మరియు హరీష్ రావు గారు మన మురళి అన్నగారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. మరియు గత 5 సంవత్సరాల క్రితం మురళి అన్న ఓడిపోయినా కానీ దగ్గర వరకు వచ్చి ఓడిపోయిండు. ఓడిపోయినా కానీ హైదరాబాద్లో ఇల్లు ఉన్నా కానీ హైదరాబాద్లో ఉంటే ఓడిపోమని హైదరాబాద్ వెళ్ళిపోయినట్టు అని చెప్పి 5 సంవత్సరాలు ఇక్కడనే మొదటి అంతస్తుల కిరాయికున్నాడు. మీ అందరికీ తెలుసు, ఇలా అబద్ధం ఏం లేదు. ఎందుకంటే ప్రజలలో ఉండాలి, ప్రజలలోనే ఉండాలని ఆయన ఒకటే ఒకటి, కౌన్సిలర్ ఒక్కసారి గెలవాలి, ప్రజలకు సేవ చేయాలి. సంపాదించుకోవడానికి పబ్లిక్ రావడం లేదు. కేవలం వాళ్ళ కాళ్ళలో ఉండుకుంటూ వాళ్ళకు సేవ చేద్దామనే వస్తున్నాడు. ఆయనకు సంపాదించాలంటే ఆయన ఉన్న ఆస్తులే చాలు. కాకపోతే ఏంటంటే పబ్లిక్ సేవ చేయాలి. ఒక్కసారి పోయినసారి ఓడిపోయాడు కాబట్టి ఆయన పెద్ద మనిషి, జర దయచేసి మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, కారు గుర్తు ఓటేయండి. కేసీఆర్ గారికి ఓటేసినంత బరాబర్ మనం కారు గుర్తు ఓటేయాలి. ఎందుకంటే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం పీరియడ్లో 200 రూపాయల పెన్షన్ ఉండే. ఆ పెన్షన్ మళ్ళీ ఎక్కాలంటే ఇంకోటికి రావాలంటే ఎవరన్నా వాళ్ళ ఆ ఊళ్ళో ఎవరన్నా కట్ అయితేనే మళ్ళీ కొత్త పేరు ఎక్కించి 200 పెన్షన్ ఇస్తుంది. అసలు కేసీఆర్ వచ్చి 1000 రూపాయలు చేసాడు, ఆ తర్వాత 2000 చేసాడు. అనుకోకుండా 2 సంవత్సరాల కింద Brs ప్రభుత్వాన్ని ఓడిపోయిండు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక్క పని చేస్తలేదు. రైతు బంధు ఇప్పటికీ వరికోతలు అయిపోయినాయి, ఇంతవరకు రైతు బంధు ఖాతాలలో పడలేదు. మళ్ళా పెళ్లిళ్లకు తులం బంగారం ఇస్తానన్నారు, ఇంతవరకు బంగారం ఇవ్వలే. మళ్ళా కళ్యాణ లక్ష్మి కింద అప్లై చేస్తే ఎప్పుడు వస్తుందంటే 21 దినం అయిపోయినాక 21 దినం తర్వాత వస్తున్నది. పిల్లలు పిల్లలు పుడితే అప్పుడు అంటున్నది. ఏ స్కీము ఎలాంటిది వస్తలేదు. దయచేసి మీరు మీ వాళ్ళలో ఉన్న సమస్యలు ఏమున్నా కానీ, సీసీ రోడ్లు కానీ, కమ్యూనిటీలో ఏ విషయం మీకు ఏ పెండింగ్ ఉన్నా మీ కాళ్ళలో తిరుగుతుంటాడు ఆయన. మీ మనిషి లెక్క, మీ అన్న లెక్క అనుకోండి, మీ తమ్ముడు లెక్క అనుకోండి, మీకు ఒక పెద్ద మనిషి లెక్క ఏది ఉన్నా అని మీ కాలనీలోనే ఉంటాడు, ఎటు పోడు. ఓడిపోయినా కూడా 5 సంవత్సరాలు ఇక్కడనే ఈ బస్తీనే తిరిగింది కాబట్టి గెలిచినాక కూడా ఇంత సేవ చేయడానికి ఒకటే చచ్చిపోయే ముందు ఒక్కసారి పబ్లిక్ సేవ చేసి వద్దామని వస్తున్నాడు ఆయన, అంతే, ఏం లేదు. దయచేసి కారు గుర్తు ఓటేయండి, గెలిపేయండి. మీ అందరి ఆదరాభిమానాలు మురళన్న మీద ఉండాలని సభాముఖంగా తెలియజేస్తున్నా. మీకు దండం పెట్టి చెప్తున్నా, దయచేసి కారు గుర్తు కేటేసి మురళన్నను అత్యధిక మెజార్టీతో గెలిపేయగలరని నా యొక్క మనవి.
దయచేసి చెప్పేది ఏమనగా, ఎందుకంటే ఇంతకుముందు 5 సంవత్సరాల క్రితము నేను ఓడిపోయినా కాబట్టి కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ త్యాపం నన్ను ఎటు కూడి మొత్తం మీద నన్ను గెలిపించే ప్రయత్నం చేయాలి. మీరు కారు గుర్తు పోటేయాలని నేను ప్రార్థిస్తున్నా. మళ్ళీ ఇంకొకటి, మన కేసీఆర్ గారు ఇంతకుముందు చేసిన పనులు చాలా ఉన్నాయి, చెప్పరాని పనులు ఉన్నాయి. ఏ జిల్లా కూడా ఎటువంటి జిల్లా కూడా ఇంతకుముందు అభివృద్ధి కాలేదు. గజ్వెల్లి అభివృద్ధి అయినట్టు మన టోటల్ జిల్లాలో కూడా నంబర్ 1 గజ్వెల్ ఒకటి, సిద్దిపేట ఒకటి, సిరిసిల్ల ఒకటి, ఇవి చాలా అభివృద్ధి అయినాయి. అది దృష్టిలో పెట్టుకున్నా మనం రేపు రేపు మనం మాత్రం ముందుకు పోవాలి. ఇంకొకటి, బీడీ కార్మికులకు కూడా ఇవాళ చాలా మందికి ప్రతి నెలకు 2016 రూపాయలు వస్తున్నాయి. ప్రతి నెలకు 2016 రూపాయలు వస్తున్నది మీకు గుర్తే, అర్థమైందా? అది చిన్న ముచ్చట కాదు. ఇప్పుడు వీళ్ళు మరి బంద్ చేస్తారా, చాలు చేస్తారా, వీళ్ళు ఎప్పుడు బంద్ చేస్తారో తెలియదు. నిజానికి చెప్తున్నా కదా, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎప్పుడు నమ్మకూరి, అది నమ్మితే మాత్రం మనం మోసపోతాం. అది చాలా చాలా వరకు మీరు అది దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేయండి. మీకు దయచేసి చెప్తున్నా, మీ పాదాభివందనం చేసి చెప్తున్నా, ఒక్కసారి మాత్రం నన్ను గెలిపించే ప్రయత్నం చేయండి. మీకు అందరికీ నమస్కారం చెప్పి నేను విరమించుకుంటున్నాను.